సమాజంలో ఉన్నటువంటి నానుడు ఏంటంటే స్త్రీలు ఇంటికి మాత్రమే పరిమితం కావాలని, వంట పనికి, ఇంటి పనికి, వంటి పనికి మాత్రమే పనికొచ్చేవారని. చాలామంది స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు సమాజంలో. కానీ బైబిల్ దగ్గరికి వచ్చినప్పుడు స్త్రీని గురించి బైబిల్ మాట్లాడుతూ స్త్రీకి ఉన్నటువంటి ఆధిక్యతను తెలియచేస్తూ స్త్రీకి చాలా విలువనిచ్చి భూలోకమందు జీవిస్తున్నటువంటి స్త్రీలను గురించి మాట్లాడుతూ పరమందున్న తండ్రిన దేవుడు అంటాడు, ఆమె నా స్వాస్థ్యము అని మాట్లాడతారు ఆయన. ఎందుకు స్వాస్థ్యము అని మాట్లాడారు? నా ముందు మాట్లాడినటువంటి దైవజనులందరూ చాలా విలువైనటువంటి మాటలు తెలియజేశారు. వారి మాటలకు వ్యతిరేకంగా నేను ఏ మాటలు చెప్పాలని ఆశపడడం లేదు, కానీ స్త్రీని గూర్చినటువంటి ఒక విలువైన మాటను జ్ఞాపకం చేస్తాను. సాధారణంగా మనము బైబిల్ చదివినప్పుడు ఆదికాండం అనేటువంటి పాఠ్య పుస్తకాల్లో మొదటి రెండు అధ్యాయాల్లో సృష్టి క్రమాన్ని తెలియపరిచిన తర్వాత రెండో అధ్యాయం దగ్గరికి వచ్చే సమయానికి మొట్టమొదటిగా భూమి మీద దేవుడు నరుణ్ణి సృజించాడు. అందులో స్త్రీని సృజించాడా, పురుషుని సృజించాడా? మీరే చెప్పాలి. స్త్రీని సృజించాడా, పురుషుని సృజించాడా? చెప్పండి గట్టిగా. పురుషుణ్ణే సృజించాడు. సృజించబడినది పురుషుడైనా ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో మాట్లాడుతూ దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుదురుగా కనిపలికెను. దేవుడు తన స్వరూపమందు, చాలా జాగ్రత్త వింటే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీని గాను. చాలా జాగ్రత్త వినాలి మీరు. మొదట నిర్మించబడినది పురుషుడైనా కూడా ఆదికాండము మొదటి అధ్యాయములోని ఇరవై ఏడవ వచనంలో మాట్లాడుతూ మొదట నిర్మించబడినటువంటి పురుషుని కొరకు జ్ఞాపకం చేయలే. అక్కడ ఏమని మాట్లాడతారంటే, వాస్తవానికి ఎలా రాయాలంటే పురుషునిగాను స్త్రీనిగాను అని రాయాలి. కానీ అక్కడ ఏమని రాశారంటే స్త్రీనిగాను పురుషునిగాను అని రాశారు. ఎందుకు స్త్రీనిగాను పురుషునిగానని రాశారు? మనందరికీ తెలుసు, సుపరిచితమైనటువంటి లేఖన భాగము నూట ఇరవై ఏడవ కీర్తనలో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అని.
భూలోకమందున్నటువంటి కుటుంబం యొక్క వంశాన్ని నిలబెట్టడానికి కుమారుడు స్వాస్థ్యమైతే, పరమనున్నటువంటి తండ్రి తండ్రి అయినటువంటి దేవుని సంకల్పము నెరవేర్చటానికి దేవుడు ఎన్నుకున్నటువంటి గొప్ప స్వాస్థ్యము, గొప్ప సాధనము, గొప్ప సాధకం ఏదైనా ఉంది అంటే అది స్త్రీ మాత్రమే. అందుకే యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో మాట్లాడుతూ, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకును నేను ఎలాగూ చూచుదును, అలాగూ చేసిన ఎడల పరమనున్న దేవుని స్వాస్థ్యము ఆజ్ఞ ఏమగును అంటారు. అంటే స్త్రీ ఎవరు అంటే దేవుని స్వాస్థ్యం. భూలోకంలో ఇంటి పేరు నిలబెట్టడానికి, ఇంటి పేరు నిలబెట్టడానికి కొడుకు కావలిస్తే, పరలోకములో తండ్రి అయినటువంటి దేవుని ఇంటి పేరు నిలబెట్టడానికి దేవుడు ఎన్నుకున్నటువంటి గొప్ప గొప్ప సాధకము, గొప్ప సాధకం ఎవరైనా ఉన్నారు అంటే ఆమె స్త్రీ. అందుకే లాస్య, నువ్వు ఎవరి స్వాస్థ్యం అంటే దేవుని స్వాస్థ్యం. స్వరూపయ్య గారికి ముగ్గురు ఆడబిడ్డలను విన్నాను. మీరు దేవుని స్వాస్థ్యం.